అంటే అది కష్టం. రెండు కోణాలు ఉన్నాయి అక్కడ.
రైట్, Yes sir. అలాగే నిన్న ముఖ్యమంత్రి ఆల్ పార్టీస్ అలాగే పొత్తులు వీటికి సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
అందరూ కలిసి ఒక్క జగన్ మీద, ఒక్క జగన్ మీద యుద్ధం. ఇంతమంది ఏకమై వీళ్ళంతా సరిపోవడం లేదు అని చెప్పి నా చెల్లెలిద్దరిని కూడా తెచ్చుకున్నారు. నిజంగా ఇంతమంది ఏకమై యుద్ధం చేస్తా ఉన్నది కేవలం ఒకే ఒక్కడి మీద. ఈ ఒకే ఒక్కడు ఇంతమందిని ఇంతగా భయపడిచ్చాడు అని అంటే, ఈ ఒకే ఒక్కడి మీద, ఒకే ఒక్కడి మీద ఒంటరిగా వచ్చే ధైర్యం ఎవ్వరికీ కూడా లేదు అని అంటే కారణం ఈ ఒకే ఒక్కడికి ఉన్నది ఆ దేవుడు దయ, ఇన్ని కోట్ల గుండెలు తోడుగా ఉన్నాయన్న ఒకే ఒక్క సత్యం. గత ఎన్నికల్లో తిట్టిన పార్టీలతోనే ఏమాత్రం సిగ్గు లేకుండా, గత ఎన్నికల్లో తిట్టిన పార్టీలతోనే మళ్ళీ ఏమాత్రం సిగ్గు లేకుండా, గతంలో ఉన్న ఇష్యూస్ అదే మాదిరిగా ఉన్నా కూడా మళ్ళీ వచ్చే ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ జత కడతారు, ఢిల్లీ దాకా వెళ్ళి కూడా కాళ్ళు పట్టుకుంటారు.
రైట్ రవి గారు, పొత్తులకు సంబంధించి పదే పదే ఆయన ప్రస్తావిస్తున్న అంశం ఒకటైతే, చాలా సందర్భాల్లో నేను ఒక్కడనే, నాకు మీ అండే ఉంది అని పదే పదే చెప్పడం వర్కౌట్ అయ్యేదేనా? నిన్న కూడా ముఖ్యమంత్రి మీరు అన్నట్టుగా దాన్ని కొంచెం ఎలాబరేట్గా చెప్పే ప్రయత్నం చేశారు. ఇంతమంది కలిశారు, చెల్లెళ్ళు కూడా తోడయ్యారు, ఇంతమంది ఒకరిని టార్గెట్ చేస్తున్నారంటే అంటే ఈ ఒక్కరిని చూసి వాళ్ళు ఏ స్థాయిలో భయపడుతున్నారన్న ఆ తరహా డైలాగులు కూడా ఆయన నిన్న పేల్చారు.
ఇప్పుడు ఒకే ఒక్కడనే అర్జున్ సినిమా, డబ్బింగ్ సినిమా, ఇప్పుడు ఒకరోజు ముఖ్యమంత్రిగా ఉంటాం, ఒకే ఒక్కడు విడుదలైనప్పటి నుంచి కూడా అది పాపులర్ అయిపోయింది.
అవును,
తర్వాత మళ్ళీ మహేష్ బాబు ఒక్కడు తీశాడు, ఒక్కడు అని రకరకాల రూపాలతో ఈ ఒక్కడు చుట్టూ చాలా టైటిల్స్ వచ్చాయి.
అవును, అతను ఒక్కడే.
జగన్ ఇప్పుడు దాన్ని వైసీపీ టైటిల్ గా మారుస్తున్నాడు. తన ఎన్నికల నేరేటివ్ కు తనకు అది టైటిల్. ఒకే ఒక్కడు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగంలో జగన్ అనేది ఆ విధంగా ఆయన ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నారు. నిజం చెప్పాలంటే బీజేపీ అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు ఏం మారలేదు సతీష్. ప్రధాన పార్టీలు అవే అన్నది వేరే విషయం. తెలుగుదేశం, వైసీపీ ప్రధాన పార్టీలు, బీజేపీ కేంద్రంలో పాలక పార్టీ. ఇంకా మిగిలిన వాటికి అన్ని సీట్లు ఓట్లు ఆంధ్రప్రదేశ్లో గతంలో లేవు, ఇప్పుడు ఎన్ని ఉంటాయో మనం చూడాల్సి ఉంటుంది. ఆ పార్టీలు ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నాయి సతీష్. ఇక్కడ మారింది ఎవరు? బీజేపీ మారింది, టీడీపీ మారింది, జనసేన మారింది. ఆ మారిన వాళ్ళలో బీజేపీ మళ్ళీ జగన్తో కొంచెం సన్నిహితంగానే ఉంది. ఆ విషయాలు కూడా లోపల బయట వాళ్ళకు కూడా సాన్నిహిత్యం ఉంది. కాబట్టి ఇక్కడ జగన్ చెప్తుంది ఏంటంటే అందరూ కలిశారు, అందరూ కలిశారు అంటే ఇప్పుడు ఇండియా కూటమి ఉంది, కమ్యూనిస్టులు, కాంగ్రెస్, ఇంకా ఇతరులు, సంఘాలు, ఇవి వీళ్ళిద్దరినీ వ్యతిరేకిస్తున్నారు. ఒక్కనే మొదట నిజానికి ఎన్డీఏ రావటము, బీజేపీ రావటం ఎక్కువ ప్రమాదం, మతతత్వం రాకూడదు అని కాంగ్రెస్ వామపక్షాలు ముందు ప్రధానంగా చెప్తాయి. ఇప్పుడు షర్మిల ఉంది కాబట్టి జగన్ పాయింట్ ఎక్కువగా హైలైట్ చేస్తుండొచ్చు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, కానీ రాజకీయంగా మటుకు వాళ్ళు ఇద్దరినీ కూడా సమానంగా ముందు ఎన్డీఏ కూటమిని ఓడించండి, ఆ తర్వాత నిరంకుశ వైసీపీని ఓడించండి, ఈ పద్ధతిలో వాళ్ళు స్లోగన్స్ ఇస్తున్నారు. అందువల్ల అందరూ కలిసారు, కలవలేదు, జగన్ కలుపుతున్నాడు అంతే. ఇంకా మూడో విషయం ఏంటంటే, నేను ఒక్కనే ఉన్నాను, వీళ్ళందరూ ఉన్నారు. ఇంతకుముందు ఆయన ఒకటే అనేవాడు, నిన్న స్పీచ్ లో మీరు గమనించవచ్చు, ఏమంటే సింహం సింగిల్ గా వస్తుంది, వాళ్ళందరూ కలిసి వస్తారు, సింగిల్ సింహం ఇది వరకు ఉండేది, కానీ మీరందరూ సింహాలే అని నిన్న చెప్పాడు. అందరిని ఐడెంటిఫై చేసుకోవడం కోసం మీరందరూ సింహాల్లాగా ఉంటారు, మీరే నా స్టార్ క్యాంపెయినర్లు అని తనను ఒకే ఒక్కడిగా అంటే నా మీద దాడి చేస్తున్నారని విక్టిమ్హుడ్ తనకు ఆపాదించుకోవడం ద్వారా ఇది ఒక విధంగా కేసీఆర్ ని కూడా గుర్తు చేస్తుంది. బక్క కేసీఆర్ ను, ఒక్క కేసీఆర్ ను దెబ్బతీయడానికి ఇంతమంది అని మాటి మాటికి అంటుండేవాడు కేసీఆర్. జగన్ ముందు నుంచి అంటాడు ఆయన ఎవరితో పొత్తు పెట్టుకోలేదు కాబట్టి. అందువల్ల పొత్తులు పెట్టుకున్నారా, ఎత్తులేసారా, తొత్తులయ్యారా, ఇవన్నీ ఆయా పార్టీలు అనుసరించేటటువంటి పద్ధతులకు సంబంధించిన అంశాలు మాత్రమే. జగన్ తను ఒంటరిని కాదు, వీళ్ళందరూ నాతో ఉన్నారు, నా మీద వాళ్ళందరూ దాడి చేస్తున్నారు కాబట్టి నాతో ప్రజలు ఉన్నారు అని ఒక మెసేజ్ ఇస్తున్నాడు. ఇంకా బహుశా మీరు ఇతర ముక్కలు కూడా వేస్తారేమో, ఆ భాగాన్ని ఇంకా ఆయన ఎక్కువ చేసి చెప్పాను నిన్న.
సార్. అవును సార్.
అంటే ప్రజలు నాతో ఉన్నారు, ప్రజలే నా తరఫున పోరాడతారు అనే ఒక మెసేజ్ నిన్న ఆయన మెయిన్ గా పెట్టుకున్నాడు. దానికి ఒకే ఒక్కడు టైటిల్ ఎంచుకున్నాడు, తీసుకున్నాడు ఆయన.
సార్ సార్ అలాగే మనం చూస్తే ఈ డ్రగ్స్ వ్యవహారం అనేది గత వారం 10 రోజులుగా చర్చలో ఉంది.
అందరూ కలిసిందేం లేదు అప్పుడు.
ఈ డ్రగ్స్కి సంబంధించి ఆరోపణలు వైసీపీ నేతలు ఉన్నారని, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలేమో అటు పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడు బంధువులు ఉన్నారని, ఈ రకంగా ఒక హాట్ టాపిక్ అయిపోయింది. దానిపైన కూడా ముఖ్యమంత్రి ఫస్ట్ టైం నిన్న నోరు విప్పారు.
అవును
ఆయన ఏమన్నారు ఒకసారి విందాం సార్.
అవును.
చంద్రబాబు వదిన గారి చుట్టం తన కంపెనీకి డ్రై ఈస్ట్ పేరుతో డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలను దిగుమతి చేస్తూ ఉంటే ఈ మధ్యకాలంలోనే సిబిఐ వాళ్ళు రేడ్ చేశారు. ఈ రేడ్ జరిగింది అని చెప్పి తెలిసిన వెంటనే క్షణాల్లోనే ఎల్లో బ్రదర్స్ అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. వారి బ్రదర్ దొరికిపోయాడని తెలిసిన వెంటనే దొరికితే తమ బ్రదర్ కాదని, దొరికాడు కనుక వారు మన మీద నెట్టేయటానికి కూడా క్షణాల్లోనే కూడా వీళ్ళంతా కూడా రెడీ అయిపోయారు.
రైట్ రవి గారు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అంటే డ్రగ్స్ అంశం అనేది కొంచెం రాజకీయంగా మాకు పనికొచ్చే అంశం అని తెలుగుదేశం పార్టీ నేతలు అంటున్నారు. నిన్న ముఖ్యమంత్రి దీనిపైన వివరణ ఇచ్చారు.
యా, ఇది కూడా పొలిటికల్ కౌంటర్. ఇప్పుడు ఈ డ్రగ్స్ కంటే కూడా ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు పొలిటికల్ డ్రగ్స్ అనేవి ఎక్కువ ప్రమాదకరంగా ఉన్నాయి. విశాఖపట్నంలో 25,000 కిలోల మాదక మత్తు పదార్థాలు డ్రగ్స్ దొరికితే వాటి మీద అసలు ఇంకా అక్కడ అధికారిక ప్రకటన వెలువడక ముందే ఇటు అధికార పక్షం అటు ప్రధాన ప్రతిపక్షం లేదా మాజీ పాలక పక్షం ఒకరితో ఒకరు బహిరంగంగా ఆరోపణలు చేసుకునే పరిస్థితి రాష్ట్రంలో ఉందంటే దర్యాప్తు జరగాలి కదా దీని మీద. నిజానికి ఇంత సమాచారం ఉంటే ప్రభుత్వం అంతకు ముందే ఎందుకు చర్యలు తీసుకోలేదు? ప్రతిపక్షానికి కనుక అంత పక్కా సమాచారం ఉంటే వాళ్ళెందుకు తీసుకోలేదు? చాలా రోజులుగా డ్రగ్స్ కానీ అమ్మాయిల అదృశ్యం కానీ ప్రతి దాన్ని రాజకీయ చర్చగా వివాదంగా మారుస్తున్నారు. కానీ అసలు సమస్యల మూలాల్లోకి పోవట్లేదు, సమస్యను పక్కదోవ పట్టిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఈ రెండో ఆరోపణలు కూడా విచారించాల్సిందే. వాళ్ళకుందా వీళ్ళకుందా, వాళ్ళ మీద వీళ్ళు. నేను నిజానికి వివేక హత్య మీద కూడా ఆ రోజుల్లో అంటుండేవాడిని, ప్రతిపక్ష నాయకుడిని ముఖ్యమంత్రిని, అంటే అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఇంటరాగేట్ చేయండి, వాళ్ళు బహిరంగ సభల్లోనే చెప్తున్నారు కదా, వాళ్ళని బాధ్యతగా చెప్తారు కదా, వాళ్ళని అడిగి మీరు తీసుకోండి అని. అలాగే ఇప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి చెప్తున్నారంటే ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఉంటే వాళ్ళు అందజేస్తే తప్పకుండా అయిపోతుంది. నాకు ఇక్కడ ఒకటే మిస్సింగ్ లింక్ ఏంటంటే కేంద్రం రాష్ట్రం కూడా లేవు, ఎన్నికల సంఘం పాలిస్తుంది అని అనుకుంటే కూడా ఆ కస్టమ్స్ శాఖ కానీ మాదక ద్రవ్యాల నిరోధించే ఆ నార్కోటిక్స్ కు సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళెందుకు మౌనం పాటిస్తున్నారు? వాళ్ళెందుకు ఇద్దరిని కూడా కొట్టుకోమంటున్నారు? మీరు ఏ సమస్యను తీసుకోండి, కేంద్రం అక్కడ మౌనం పాటిస్తుంది, వీళ్ళ మధ్య ఏమో చేస్తూ ఉంటారు. అది విశాఖలోనే జరిగిన విమానాశ్రయంలో జరిగిన ఘటన చూసిన. అందువల్ల నిన్న జగన్ వైసీపీ వెర్షన్ లేకపోతే వాళ్ళ వాదన వాళ్ళ ఆరోపణలు ఆయన చెప్తున్నాడు, అవతల వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కీలక పాత్ర వహించే కేంద్రం ఎందుకు మౌనం వహిస్తుంది? సో కేంద్ర రాష్ట్రాలు లేదా యంత్రాంగం, పార్టీలు ఇప్పుడు లేవనుకుంటే కూడా వాళ్ళు దీనికి బాధ్యత తీసుకొని వెంటనే రంగంలోకి దిగాలి.
సార్.
ఎదురు దాడి అయితే చేస్తారు. ఇంకా విమర్శ తీసుకొని మౌనంగా ఉండే పరిస్థితి అయితే లేదు అని జగన్ నిన్న సంకేతం ఇస్తున్నారు.
సార్.
ఇప్పుడు పురంధేశ్వరి పరువు నష్టం కేసు